పదమూడవ డివిజన్లో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఎం వి పద్మావతి ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, జగన్ సర్కార్ హయాంలో పదిహేడు మెడికల్ కళాశాలలను తెచ్చారని, అందులో ఐదు కాలేజీలను పూర్తి చేసినట్లు, అలాగే అడ్మిషన్లు కూడా జరుగుతున్నట్లు చెప్పారు. ఎవరి ప్రయోజనాల కోసం మెడికల్ కాలేజీలను ప్రైవేటు సంస్థలకు కూటమి ప్రభుత్వం అప్పగిస్తుందని ప్రశ్నించారు. ప్రైవేటీకరణ వలన పేద విద్యార్థులకు వైద్య విద్య అందదని, నిరుపేదలకు వైద్యం అందే పరిస్థితి ఉండదని, వైద్యం మరింత ఖరీదవుతుందని, ఈ విషయాన్ని గమనించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. కోటి సంతకాల సేకరణ అనంతరం గవర్నర్లు కోటి సంతకాలతో కూడిన వినతి పత్రం సమర్పిస్తామని, ప్రైవేటీకరణను అడ్డుకోవాలని కోరుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్టీ డివిజన్ నాయకులు రౌతు సూర్యనారాయణ, కిల్లి నాగు, కిల్లి మణి, సీపాన రాఘవ, గంగు కళ్యాణి, డివిజన్ స్థానికులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.